కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ మహామహిమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మీరు చేసే కార్యాలు నా తండ్రి గొప్పవి ప్రభువా. ఆ గొప్ప కార్యాలు మా అందరి జీవితాలలో, నా జీవితంలోనూ వాక్యం విను వారి జీవితాలలోనూ మేము అనుభవిస్తూ ఉన్నాము స్వామి. మీ గొప్పతనమును బట్టి వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా, మీరు కనికరించండి. యావత్ ప్రపంచము మీ కళ్ళ ఎదుటుంది. ప్రపంచంలో ఎందరో నిన్ను నమ్ముకున్న బిడ్డలు, ఎందరో మీ సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవజనులు, దైవ సేవకురాండ్లు లెక్కలేనంత మంది స్వామి. వారందరిపైన మీ కృప ఉంచండి ప్రభా. ఈ చివరి దినాలలో ప్రతి దైవ సేవకుని పైన మీ ఆత్మను మెండుగా కుమ్మరించి అనేక మందిని మీ వద్దకు నడిపించున్నటువంటి బలమైన సాధనములుగా చేయమని ప్రార్థిస్తున్నాను. మహోన్నతుడా, నీ పాదాలకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ కడవరి దినాలలో నీ దాసుడను నన్ను కనికరించండి తండ్రి. నా మీద పనిచేసే తండ్రి ప్రతి విధమైన శోధన, నిందలు, అవమానాలు, కష్టాలు, దురాత్మ శక్తుల నుండి విడుదల కలుగజేసి మీ కొరకు ధైర్యంగా నిలబడే ఆ కృపను దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. November మాసం 19వ తారీఖు 2024 సంవత్సరం మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయం మొదటి నుండి. ఇశ్రాయేలునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరము. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను, కానీ తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడుగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చిన వాడాయను. అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను. అయినను జన్మ స్వాతంత్ర్యము యోసేపుదు ఆయను. వింటున్న దైవ జనాంగమా, ఇక్కడ యాకోబు కుమారులను గూర్చి రాయబడి ఉంది. యాకోబు కుమారుల్లో మొదటివాడు రూబేను. రూబేను అతడు జ్యేష్ఠుడు. ఆ దినములలో జ్యేష్ఠునికి తండ్రి ఆస్తిలో సగము వస్తుంది. ఆ తరువాత తండ్రి చనిపోయిన తరువాత కుటుంబ పరిపాలన అంతా కూడా కుమారుడే చేయాలి. ప్రియులారా, గమనించాలి. ఆ తరువాత అతడు దేవుని సేవ కూడా చేయటానికి యోగ్యుడు. ఈ విధమైన ఆశీర్వాదాలు ఉంటాయి. జ్యేష్ఠత్వం అనేది అంత గొప్పది. మనకు కూడా యేసు ప్రభుల వారి కుటుంబంలో జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకోవాలి. మనము జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకోవటానికి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. సృష్టి అంతటిలో మనము ప్రథమ ఫలముగా ఉండు నిమిత్తము దేవుడు తన సంకల్పానుసారముగా సత్యవాక్యము వలన మనలను కనెను అని వాక్యముంది. మనము జ్యేష్ఠులు కావాలంటే యేసు ప్రభు కుటుంబంలో సత్యవాక్యము చేత మనము కనబడాలి. మూడు విషయాలు: క్రీస్తు రక్తముతో కొనబడాలి, క్రీస్తు రక్తముతో కడగబడాలి, దేవుని వాక్యము చేత కనబడాలి. నిన్ను వాక్యము కని ఉండాలి. నిన్ను వాక్యము కంటే నిన్ను కనిన వాక్యము నీకు తల్లి అవుతుంది. ఆ వాక్యానికి నీవు బిడ్డవైతావు. అపోస్తలుడైన పౌలు గారు కూడా అదే చెప్పారు. సత్యవాక్యము వలన మిమ్మను కంటిని అని చెప్పాడు. ఈ రోజున సేవకులు ఈ విషయాలు మర్చిపోయారు. సంఘంలో బిడ్డల్ని జ్యేష్ఠుల్నిగా చేయాలి అనేటటువంటి విషయాలు మాని వారు ఏవో మాట్లాడుతూ ఉన్నారు, ఏదో చేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలుగా గమనించాల్సింది, ఈ ఉదయకాలమందు నీవు జ్యేష్ఠుడివా? యేసయ్య రక్తంతో కొనబడ్డావా? యేసయ్య రక్తంతో కడగబడ్డావా? ఆయన సత్యవాక్యము ద్వారా కనబడినావా? వాక్యము నిన్ను కన్నదా? ఆలోచన చేయి. వాక్యము నిన్ను ఏ రీతిగా కంటుంది అనే ఆలోచన నీకు రావచ్చు. వాక్యం మనం వినినప్పుడు దేవుని వాక్యం నన్ను హెచ్చరించినప్పుడు, నాలో ఉన్న పాపాన్ని తెలియజేసినప్పుడు ఆ వాక్యం ఎదుట నేను నిలబడి మోకరించి, తండ్రి, మీ వాక్యము ద్వారా ఈ తప్పు నేను తెలుసుకున్నాను, నీ వాక్యమే నా తప్పితాన్ని బయలుపరిచాది, ఈ పాపము నాలో నుండి నేను తొలగించుకుంటున్నాను, ఇక మీదట ఈ పాపము చేయను, నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడి ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ పాపాన్ని తీసివేస్తాడు. రెండవది, ఆ వాక్యము నిన్ను కన్నది, ఆ వాక్యానికి నువ్వు తల్లి అవుతావు. ఈ రీతిగా దేవుని వాక్యము చేత ప్రతి బిడ్డ కనబడుతూ ఉండాలి. ఈ సత్యాన్ని ప్రతి బిడ్డ గమనించాలి. పరిశుద్ధులైన దేవుని బిడ్డలకు ఆ కృపగల దేవుడు ఆ జ్ఞానాన్ని ఇచ్చి ఆ రీతిగా వారు ప్రవర్తించినట్లు చేయాలని నా ప్రార్థన. అయితే జ్యేష్ఠుడే రూబేను యాకోబుకి, కానీ తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇజ్రాయేలు కుమారుడైన యోసేపులకు ఇయ్యబడెను అని కుమారులకు ఇయ్యబడిందని చెప్తాడు. జన్మతః రూబేను పెద్ద కొడుకే తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున అని వాక్యము సెలవిస్తుంది. దయచేసి గమనించాలి. ఇజ్రాయేలు ఆదికాండము 35వ అధ్యాయం 21వ వచనం. ఇజ్రాయేలు ప్రయాణమై పోయి మిగ్దల్ ఏదేరు కవతల తన గుడారము వేశాడు. ఇజ్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించాడు. ఆ సంగతి ఇజ్రాయేలునకు వినబడ్డది. యాకోబు కుమారులు 12. యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను. ప్రియుల, ఈ రీతిగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను వీరు లేయా కుమారులు. రాహేలు కుమారులు యోసేపు, బెన్యామీను. అయితే ఈ స్థలంలో చెప్పబడినటువంటి మాట మిగ్దల్ ఏదేరు అనేటటువంటి అవతల తన గుడారం వేసుకున్నాడు. అక్కడ తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో తప్పు చేశాడు రూబేను. తండ్రి యొక్క పరుపును కళంకపరిచాడు. వింటున్న దైవ జనాంగమా, దేవుని బిడ్డలు మనం ఆలోచించాలి. ఆ కారణాన తాను జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడ్డది. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడుగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చినవాడాయనని వాక్యము సెలవిస్తుంది. రూబేను ఆ రీతిగా జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఆయన తరువాత షిమ్యోను, లేవి వీళ్ళిద్దరూ కూడా తమ చెల్లి అయిన దీనా విషయంలో తప్పు చేశారు. వారు షెకెము ప్రజల దగ్గరికి వెళ్ళి, వారు సున్నతి చేసుకుంటే మీ పిల్లల్ని మేము చేసుకుంటాం, మా పిల్లల్ని మీరు చేసుకోవచ్చు, మేము దేవుడైన యెహోవా ప్రజలము, మేము సున్నతి ప్రాముఖ్యమైనది అని చెప్పి ఆ పట్టణంలో ఉన్న పురుషులందరికీ సున్నతి కార్యక్రమాన్ని ఆచరింపజేశారు. వాళ్ళు సున్నతి చేసుకొని మూడవ దినాన బాధపడుతూ ఉంటే తమ చెల్లెలకు జరిగిన ఆ అన్యాయమును బట్టి షిమ్యోను, లేవి ఇద్దరు కత్తులతో వెళ్ళి ఆ పట్టణంలో ఉన్న పురుషులందరినీ చంపేశారు. ఒక ఆయన వ్యభిచారి, ఆయన రూబేను. షిమ్యోను, లేవి హంతకులు. వీరు కూడా జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నారు. అయితే ఆధిక్యత ఈ యూదాను దేవుడు హెచ్చించాడు. దయచేసి గమనించాలి, ఆ జ్యేష్ఠత్వ పొక్కు యోసేపు కుమారులకు వెళ్ళింది, కానీ దేవుడు యూదాను హెచ్చించాడు. బైబిలు సెలవిస్తుంది, యూదా తన సహోదరుల కంటే హెచ్చినవాడాయను, అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను, అయినను జన్మ స్వాతంత్రము యోసేపుదాయను. యూదా తన సహోదరులు హెచ్చించబడి అతని నుండి ప్రముఖుడు బయలువెడలను. అంటే యూదా వంశము, యూదా గోత్రములో యేసు ప్రభుల వారు పుట్టారు. ప్రముఖుడు బయలుదేరాడు అనని దేవుని కృపను బట్టి రూబేను, షిమ్యోను, లేవి అన్నీ పోగొట్టుకున్నారు. అయితే దేవుని కృప యూదా, ఆ దేవుడు అతన్ని హెచ్చించిన కారణాన ఆయనలో నుండి ఒక ప్రముఖుడు, ప్రపంచానికి రక్షణ కలుగజేసే ఒక ప్రముఖుడైన యేసు ప్రభుల వారు బయలుదేరి వచ్చాడు. కావున ఈ రోజున ప్రభు వాక్యం వింటున్నటువంటి బిడ్డలు యాకోబు 1:18 ప్రకారంగా జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకోనండి. దయచేసి జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకొనకండి. దేవుడు మీకు ఆ కృప దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.